Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా చింతకొమ్మదిన్నె మండలం పొల్తల క్రాస్ వద్ద ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. K రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత రావడం జరిగిందండి. సీనియర్ జతలు రెండు జతలతో ఈరోజు సీనియర్ విభాగంలో పాల్గొంటున్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు జతలతో ఈరోజు జరిగే సీనియర్ విభాగానికి రావడం జరిగింది K రామాంజనేయులు గారు. మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలండి సీనియర్స్ విభాగంలో. ఈ రెండు కలిసి ఒక జత అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.